సంక్రాంతి వచ్చిందంటే చాలు పట్టణాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు సొంతూళ్లకు పయనమవుతారు. లక్షల మంది ఊళ్లకు బయలుదేరడంతో రైళ్లు, బస్సులు కిక్కిరిసిపోతాయి. టికెట్ దొరకడమే కష్టం. ఈసారి కూడా అలాంటి పరిస్థితులే కనిపించాయి. వచ్చే ఏడాది జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నగరాల నుంచి రైళ్లలో ఏపీకి వెళ్లాలంటే టికెట్లు లేవు. సంక్రాంతి పండగకు నాలుగు నెలల ముందే రెగ్యులర్ రైళ్లన్నీ ఫుల్ అయిపోయాయి. రిజర్వేషన్ ఓపెన్ చేయగానే టికెట్లన్నీ సేల్ అయిపోయాయి. ప్రస్తుతం వెయిటింగ్ లిస్టు కూడా భారీగా ఉంది. దీంతో ఊళ్ల నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటున్న వారు పండక్కు ఇంటికి వెళ్లడానికి నానా అవస్థలు పడాలి. ముఖ్యంగా సికింద్రాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వైపు అనేక ఎక్స్ప్రెస్ రైళ్లు జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఫుల్ అయిపోయాయి. కాకినాడ వైపు వెళ్లే Kakinada express, L T T Kakinada express వాటిలలో అయితే సీట్లే లేవు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి టైంలో వీరందరికీ రైల్వే శాఖ సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యపై స్పెషల్ ఫోకస్ పెట్టిన రైల్వే శాఖ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు నాలుగు నెలల ముందుగానే కీలక ప్రకటన చేసింది. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కోసం నాలుగు వందల స్పెషల్ ట్రైన్లు నడపనున్నట్లు ప్రకటించింది. ముందుగా అదనపు కోచ్లు ఏర్పాటు చేయాలని, ఒకవేళ అవి కూడా సరిపోకపోతే నాలుగు వందల స్పెషల్ ట్రైన్లు నడపబోతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే శాఖ తెలిపింది. సికింద్రాబాద్, నాంపల్లి, లింగంపల్లి, కాచిగూడ స్టేషన్ల నుంచి ఏపీకి వెళ్లే రైళ్లలో టికెట్లు బుక్ చేసుకుందామంటే నో టికెట్స్ అని చెబుతోంది. వెయిటింగ్ లిస్టు కూడా రిగ్రెట్ చూపిస్తోంది. ఈ నేపథ్యంలో వెయిటింగ్ లిస్టును తగ్గించేందుకు రెగ్యులర్ రైళ్లకు అదనపు కోచ్లు ఏర్పాటు చేయాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అప్పటికీ సరిపోకపోతే నాలుగు వందల స్పెషల్ సర్వీసులు నడపాలని యోచిస్తున్నారు.